Siddipet జిల్లా హుస్నాబాద్ మైనార్టీ బాలికల గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వం 40% డైట్ ఛార్జీలు పెంచిన తర్వాత హాస్టళ్లలో అమలవుతున్న కామన్ డైట్ పై ఆరా తీశారు. ప్రభుత్వం డైట్ ఛార్జీలు పెంచిన తర్వాత తమకి నాణ్యమైన ఆహారం అందుతుందని, కామన్ డైట్లో మంచి ఆహారాన్ని అందిస్తున్నారని ప్రభుత్వానికి విద్యార్థినులు ధన్యవాదాలు తెలిపారు. విద్యార్థినీలతో కలిసి భోజనం చేశారు. మెనూలో ఎక్కడ ఇబ్బంది రావద్దని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థినుల ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు పరీక్షలు చేయాలని, కుటుంబాన్ని వదిలి వచ్చి దూరంగా చదువుకుంటున్న వారికి తల్లిదండ్రుల మాదిరిగా జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. విద్యార్థినిలు ఇంటర్మీడియట్ ఉన్న మైనార్టీ గురుకుల పాఠశాలలైనా డిగ్రీ వరకు అప్గ్రేడ్ చేయాలని కోరారు. వారికున్న పలు సమస్యలపై మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే మైనార్టీ సంక్షేమ శాఖ స్పెషల్ సెక్రటరీ తాఫ్సీర్ ఇక్బాల్, ముఖ్యమంత్రి సెక్రటరీ షానహాజ్ కాసింలతో విద్యార్థినులతో మాట్లాడించారు. విద్యార్థినీలు చదువుల్లోనే కాదు, క్రీడలు, సైన్స్, ఇన్నోవేషన్లోనూ రాణించాలని ఇటీవల సీఎం కప్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన బాలికలను అభినందించారు. అన్ని గురుకుల పాఠశాలల్లో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, రెడ్ క్రాస్ తదితర వాటిని ప్రవేశపెడతామని తెలిపారు. జీవితంలో లక్ష్య సాధనలో ఎలా విజయం సాధించాలని గతంలో విజయం సాధించిన వారి జీవితాలను కథలుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Kandi Tirupati Reddy, Banka Chandu, RDO Rammurthy తదితరులు పాల్గొన్నారు.